అందరికీ నమస్కారం. నవరాత్రి మహోత్సవం ప్రారంభమయ్యింది. ఈ తొమ్మిది రాత్రులు దేవి శక్తిని ఆరాధించే పవిత్రమైన వేళ. నవరాత్రి మొదటి రోజు బాల త్రిపుర సుందరి దేవికి అంకితం చేయబడింది. ఆమె అమాయకత్వం, జ్ఞానం, శక్తికి ప్రతీక. చిన్న వయసులోని సమస్త శక్తులను తనలోనే కలిగిన ఆమె భక్తులకు ఆత్మవిశ్వాసం, పవిత్రత, జ్ఞానం ప్రసాదిస్తుందని నమ్మకం. నవరాత్రి మొదటి రోజు ఎందుకు బాలా త్రిపుర సుందరి అమ్మవారిని ఆరాధిస్తారు? ఆమె అవతారం, మహిమ, కథ, పూజా విధానం వెనుకున్న కారణం అన్నీ సంపూర్ణంగా మనం చెప్పుకుందాం. బాలా త్రిపుర సుందరి దేవి అంటే త్రిపురుని భార్య, అంటే ఈశ్వరుడి భార్య అయిన గౌరీదేవి అని అర్థం. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం బాల త్రిపుర సుందరి దేవి ఆధీనంలో ఉంటాయి. అభయహస్త ముద్రతో అక్షరమాల ధరించిన ఈ తల్లిని ఆరాధిస్తే మానసిక బాధలు తొలగిపోతాయి, నిత్య సంతోషం కలుగుతుంది. త్రిపుర సుందరి దేవి శ్రీ చక్రంలోని మొదటి దేవత. షోడశ విద్యకు ఈ దేవత అధిష్టాన దేవత. కాబట్టి ఉపాసకులు త్రిపుర సుందరి దేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. అసలు బాల త్రిపుర అనే పేరు పరమ పవిత్రమైన పేరు. త్రిపుర సుందరి అంటే మనలోని మూడు అవస్థలు: జాగృత్, స్వప్న, సుషుప్తి. ఈ మూడు అవస్థలు లేదా పరములు బాల అధిష్టాన దేవత. ఈ మూడు పరములు శరీరముగా చేసుకొని ఈ జగత్తు అంతటిని అనుభవింపజేస్తూ బాలగా అమ్మవారు సంతోషిస్తుంది. మనము ఎన్ని జన్మలు ఎత్తినా ఈ మూడు అవస్థలలోనే తిరుగుతూ ఉంటాము. కేవలం ఉపాధాలు మాత్రమే మారుతాయి. అటువంటి తల్లి ఈ రూపంలో మనలోనే ఉంది. ఆవిడ ఆత్మస్వరూపురాలు. ఆవిడను పూజిస్తే జ్ఞానము కలిగి తానే శివస్వరూపముతో చైతన్యం ప్రసాదించి మోక్షమునకు అనగా పరబ్రహ్మత్వము వైపు నడిపిస్తుంది. బాలా త్రిపుర సుందరి ఆవిర్భావం గురించి మనకు బ్రహ్మాండ పురాణంలో లలితా సహస్రంలో కూడా మనకు కనిపిస్తుంది. భండాసురుడు అనే రాక్షసునకు ముప్పై మంది పిల్లలు. సింహాలచే లాగబడుతున్న కన్యకు అనబడే రథంపై వచ్చి ముప్పై మంది భండాసుర పుత్రులను సంహరించింది. ఆ అసురులు సామాన్యులు కారు. ఇంతకు పూర్వం యుద్ధాలతో ఇంద్రాది దేవతలను గడగడలాడించిన వారు. అంత భయంకరమైన వారు. వారందరినీ ఒక్కతే కేవలం ఒక అరచంద్ర బాణంతో అవతరించిందంట. బాలగా కనపడుతున్న శక్తికి ఏమీ తక్కువ కాదు. బాల ఆరాధన ప్రాణశక్తి ఆరాధనగా చెప్పబడుతున్నది. హంసాల రథం అమ్మది. హంసాలు అంటే శ్వాసకు సంకేతం. ఈ విధంగా అమ్మవారి ఆరాధనలో ఈ ప్రాణశక్తిని, మూల ప్రాణశక్తిని ఆరాధించడమే బాల ఆరాధనగా పిలువబడుతున్నది. బాలా త్రిపుర సుందరి అమ్మవారు అనేది ఆది పరాశక్తి శ్రీ మహాత్రిపుర సుందరి యొక్క బాలరూపం. ఆమెని బాల త్రిపుర, బాలరూపిణి, శ్రీ విద్య, బాల అని కూడా పిలుస్తారు. చిన్న వయసులోనే విశ్వాన్ని కాపాడగల శక్తి ఆమెలో ఉందని ఇది సూచిస్తుంది. ఆమె పవిత్రత, అమాయకత్వం, సౌందర్యం, జ్ఞానం, బలం ఈ అన్నిటికీ సంకేతం. నవరాత్రి తొమ్మిది రోజులు అమ్మవారి తొమ్మిది రూపాలను ఆరాధిస్తాం. మొదటి రోజు ఆరంభంకు ప్రతీక. జీవితంలోని ప్రతి మంచి పనికి ప్రారంభం ఎంత పవిత్రంగా ఉంటే ఫలితం అంత మంచిగా వస్తుంది. బాల రూపంలో ఉన్న దేవిని పూజించడం అంటే నిజాయితీ, పవిత్రత, శ్రద్ధతో నవరాత్రి ఆరంభం చేయడం. అందుకే మొదటి రోజున బాలా త్రిపుర సుందరి పూజ చాలా ముఖ్యమైంది. బాల రూపం అంటే ప్రారంభ శక్తి. మొదటి రోజున ఆమెని ఆరాధించడం వల్ల మనసులోని అమాయకత్వం, పవిత్రత పెరుగుతుంది. ఈ రూపం ద్వారా మనం నేర్చుకోవాల్సినది నిజాయితీతో చేసిన పనికి విజయం ఉంటుంది. ఆమె పూజ వల్ల జ్ఞానం, ధైర్యం, శాంతి లభిస్తాయి. బాల త్రిపుర సుందరికి ఇష్టమైన నైవేద్యం బెల్లం మిశ్రమం, తీపి పదార్థాలు. ముఖ్యంగా పాలు, బెల్లం పాయసం అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన నైవేద్యం. ఇవి సమర్పిస్తే అమ్మవారు భక్తులకు జ్ఞానం, బలం, పవిత్రత ప్రసాదిస్తారు. బాల త్రిపుర సుందరి దేవత పూజ వల్ల విద్యలో విజయాలు, మానసిక శాంతి, పిల్లల ఆరోగ్యం, రక్షణ, పవిత్రమైన ఆలోచనలు, కొత్త పనుల్లో సఫలత. అమ్మను భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి శత్రువులను లేకుండా చేస్తుంది, ధన ధాన్యాన్ని పెంచుతుంది, ఆయుష్ని వృద్ధి చేస్తుంది, ఆరోగ్య బలాన్ని ఇస్తుంది. అందుకే నవరాత్రి మొదటి రోజు బాల త్రిపుర సుందరి అమ్మవారిని పూజిస్తారు. చిన్న పాప రూపంలోనూ అపారమైన శక్తిని కలిగిన ఆమె చెడును సంహరించి సత్యానికి జయమును చూపించింది. ఆమెకు పాలు, పాయసం, బెల్లం నైవేద్యంగా సమర్పిస్తే జ్ఞానం, పవిత్రత, శక్తి మన జీవితాలలో కలుగుతాయి. నవరాత్రి ఆరంభాన్ని పవిత్రంగా జరుపుకోవాలి అంటే మొదటి అమ్మవారి ఆశీస్సులు తప్పనిసరిగా తీసుకోవాలి. మొదటి రోజున బాలా త్రిపుర సుందరి అమ్మవారి ఆశీస్సులతో నవరాత్రిని ఆరంభిద్దాం.
ఈ తొమ్మిది రోజులు మన జీవితాల్లో ఆనందం, శక్తి, విజయాలు నిండాలని అమ్మవారిని ప్రార్థిద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ శుభ నవరాత్రులు. జై మాతాజీ.